తెలంగాణలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎలా ఉంది? గతంలో ఓ రకంగా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ప్రజెంట్ రాష్ట్రాలు విడిపోయినాయి కాబట్టి ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్, ప్రజెంట్ తెలంగాణ, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణలోనే టీడీపీకి ఎక్కువ సీట్లు వచ్చేట్టు నమ్ముతారు మీరు? ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు అంతా కూడా ఇక మాది ఈ పార్టీ అని చెప్పేసి అనుకున్నారు టీడీపీని. 2 రూపాయలు బియ్యం కావచ్చు, రేషన్ బియ్యం, అండ్ పటేల్ పటవారీ వ్యవస్థ రద్దు చేయడం కావచ్చు, అండ్ అప్పటి వరకు ఒక పార్టీదే ఇక్కడ మొత్తం అన్న హై టైంలో ఆయన వచ్చి ఇక వాళ్ళ ఆటలు సాగవు అని చెప్పేసి ఒక పేదవాడికి కూడా టికెట్ ఇచ్చి గెలిపించుకున్నాడు. ఆ తర్వాత ఆల్మోస్ట్ అంతా కూడా ఓన్ చేసుకున్నారండి. ఎంత అంటే 2009లో కూడా ఆనాడు టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోకపోతే ఈజీగా టీడీపీ వచ్చేద్దును. బట్ మహాకూటమి అన్నారు, రకంగా అది పెద్ద తప్పు చేసింది చంద్రబాబు గారు అంటే అప్పుడే. ఈవెన్ రాష్ట్ర విభజన జరిగిన 2014లో బ్రహ్మాండంగా మంచి మంచి సీట్లు వచ్చి ఉన్నాయి. కానీ ఆ తర్వాత కేసీఆర్ ఏం చేశాడు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక ఛాన్స్ దొరికింది అనుకున్నాడు, ఇక అడ్డ దిడ్డంగా ఆ పార్టీ నుంచి ఈ పార్టీ తెగ లాగేసుకున్నాడు. ఈరోజు ఈయన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్తున్నా లేదా బీజేపీకి వెళ్తున్నా అసలు వీళ్ళు తగ్గట్లా, అసలు ఇదేలా మోసం దగ అది ఇదంటూ. మరి 2014 తర్వాత వీళ్ళు చేసింది ఏంటిది? అరే దేవుడా, మన 2018 ఎన్నికల తర్వాత కూడా చేసింది ఏంటండి వీళ్ళు? కాంగ్రెస్ నుంచి ఇటు టీడీపీ నుంచి జనాలు చేర్చుకున్నారు కదా. సో విషయం ఏంటి, ఇది అంటా చూసారా, ఓళ్ళ బొల్లు అవటం, బొల్లు ఓడలు అవటం అంటే ఒకనాడు ఓడగా ఉంది టీడీపీ తెలంగాణలో, ఇప్పుడు బండి అయిపోయింది. ఒకనాడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడలా ఉండే, ఇప్పుడు 2014 తర్వాత. ఇప్పుడు ఆ పరిస్థితి ఎట్టా ఉంది, బండి లెక్క ఉంది. త్వరలో ఆ బండి కూడా కుప్పకుండా ఖాయమని అంటున్నారు. కారణం, మొన్న లోక్సభ ఎన్నికలలో 17 స్థానాలు ఒక్క స్థానం కూడా గెలవాల. 10 సంవత్సరాలు రూలింగ్ పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఒక్క స్థానం కూడా పొందలేదంటే లోక్సభలో. ఒకసారి మీరు ఆలోచించుకోండి సిచ్యువేషన్ ఎలా ఉందో. బీజేపీ అండ్ కాంగ్రెస్ నువ్వా నేనా నువ్వా నేనట్టుగా ఉన్నారు. ఇక ఈ మూమెంట్లో టీడీపీకి సంబంధించి సరైనటువంటి లీడర్ కనుక ఉంటే, ఆయా నియోజకవర్గంలో పోటీ చేసే వాళ్ళు కూడా మంచి స్ట్రెంత్ ఉన్న వాళ్ళు కనుక ఉంటే పుంజుకోవటం ఖాయం టీడీపీ. ఎందుకంటే ఒకప్పుడు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఈరోజు బీఆర్ఎస్లో మిగిలిన వాళ్ళు ఎవరు ఏంటని చూస్తే చాలా వరకు టీడీపీ వాళ్ళే. ఇప్పుడు వీళ్ళంతా కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉందంటే కొంచెం సిచ్యువేషన్ అలాగే ఉంది. ఎలా Revanth Reddy ఏం చేస్తున్నారు, ఎక్కడ కూడా వెనక తగ్గేది లేదన్నట్టు హైడ్రా విషయంలో ముందుకెళ్తున్నారు. ఆర్డినెన్స్ తీసుకొచ్చి హైడ్రాకి స్పెషల్ పవర్స్ ఇచ్చారు. ఇక హైదరాబాద్ చుట్టుపక్కల అన్నప్పుడు అవునన్నా కాదన్నా అన్ని రాజకీయ పార్టీ నాయకులకు సంబంధించిన ల్యాండ్స్ ఏంటి, ఆస్తులు ఏంటి, బోల్డ్ అన్ని.
ఇలా వ్యాపారాలకు సంబంధించి కూడా ప్రభుత్వంతో మరి ఉంటుంది అవసరాలు, ఇవన్నీ చక్కబెట్టుకోవాలంటే ఆ బీఆర్ఎస్ అంటే అయ్యేది కష్టం రాబాబని ఒక ఆలోచనకు వచ్చేసారు వాళ్ళు. అయితే వాళ్ళ కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్ళలేరు, ఇంకొంతమంది బీజేపీలోకి పోలేరు. అలాంటప్పుడు ఇంకేంటి, ఎస్ మరలా మన పార్టీలోకి వెళ్ళిపోదాం. టీడీపీలోకి వెళ్తున్నప్పుడు ఆబ్వియస్లీ అవునన్నా కాదన్నా కొద్దో గొప్ప కూసింత అభిమానం అనేది ఉంటుంది రేవంత్ రెడ్డికి. ఏమని, ఒకప్పుడు మనల్ని నిలబెట్టినటువంటి పార్టీ, ఈవెన్ ఆ తర్వాత పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి అవడానికి కారణం అనేది అదే టీడీపీ వాళ్ళు. ఓకే, రాజకీయ పార్టీలు అన్నాక ఉంటూనే ఉంటాయి, నాయకులు అన్నాక అటు ఇటు మారుతూనే ఉంటారు. ఓకే, గో హెడ్ అని చెప్పేసి ఆయన ఇబ్బంది కూడా పెట్టకపోవచ్చు. ఏపీలో వైసీపీలో ఏం చేస్తున్నారండి, 2019 2020 మధ్య ఎవరన్నా టీడీపీ స్టాండ్ తీసుకున్నా అసలు నరకం చూపెట్టారు కదా వాళ్ళకి. నువ్వు వైసీపీలో జాయిన్ అవ్వు, వైసీపీలో జాయిన్ అయిపోయి సైలెంట్గా ఉండు, అంతేగాని టీడీపీ మాత్రం జాయిన్ కావద్దు, అలాగే కదా. బట్ అలాగా రేవంత్ రెడ్డి గారు చేయరు, తన పని తాను చేసుకుంటా పోతారు అంతే. ఇక ఇప్పుడేంటి, బీఆర్ఎస్లో ఉండలేము, ఇది మునిగిపోతుంది. కాంగ్రెస్లోకి ఆల్రెడీ భయంకరంగా జనాలు ఉన్నారు నాయకులు. బీజేపీలో కంటే వాళ్ళు అసలు వాళ్ళ స్టాండ్ వేరు. సో టీడీపీలోకి వెళ్తే గౌరవం ఉంటుంది అండ్ మనం అనుకునే వాళ్ళు అడుగులు వేయొచ్చు అని చెప్పేసి సీనియర్లు కొంతమంది టీడీపీ వైపు చూస్తుంటే మనకు తెలిసింది. తీగల కృష్ణారెడ్డి ఓపెన్గానే చెప్పారు. తీగల కృష్ణ తెలుసు కదా, హైదరాబాద్కి మేయర్గా చేస్తున్నారు. సో ఆయన ఏంటి, నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ కాబోతున్నాను, తెలుగుదేశం పార్టీ పునర్వైభవం వస్తుంది, తిరిగి తెలుగుదేశం పార్టీ పుంజుకునిద్ది, అధికారం చేపట్టిద్ది అని ఆయన చెప్పుకొచ్చారు. సరే, అధికారం చేపట్టిద్దా, కూటమిలో భాగంగా గవర్నమెంట్ ఇక్కడ ఫామ్ చేసిద్దా అని తర్వాత మాట్లాడుకుందాం. పూర్వ వైభవం వచ్చే దిశగా అడుగులైతే పడుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మల్లారెడ్డి, చామకూర మల్లారెడ్డి కెరీర్ ఎలా స్టార్ట్ అయింది? తెలుగుదేశం పార్టీ తరఫున మల్కాజిగిరి ఎంపీగా గెలిచాడు. ఆ తర్వాత టీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు, ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలిచాడు, ఆ తర్వాత మంత్రిగా చేశాడు, అగైన్ మరలా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళ అల్లుడు ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన కూడా. సో ఇద్దరు ఉన్నారు ఇప్పుడు. కానీ వారికి సంబంధించిన ఆస్తులు మొత్తం కూడా ఈ హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ చుట్టుపక్కలే ఉన్నాయి. వాటిల్లో ఉన్నటువంటి కొన్ని అక్రమ స్థానాలు లేదన్నప్పుడు ఫుల్ ట్యాంక్ లెవెల్లో బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలు నాకు తెలియట్లా. ఎందుకంటే అవి కాపాడుకోవడం కోసమే కాంగ్రెస్లో వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటే కాదు, కొంతమంది ఆపుతున్నారని అతన్ని. బట్ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుని వచ్చాడని, అందుకే రేవంత్ రెడ్డి అతన్ని ఆపుతున్నారని. ఏ రకంగా సరే నువ్వే పార్టీలో రావాల్సిన అవసరం లేదు కానీ నీ వాటికి ఇబ్బంది ఏం లేకుండా చూద్దాంలే అన్నట్టుగా ఆపారు అన్నట్టు. బట్ ఏదో ఒక రోజు ఇబ్బంది అయితే తప్పదు. బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మాత్రం చుక్కలే, కాంగ్రెస్లోకి మనం రానివ్వట్లా, బీజేపీలో అంటే అయ్యేది కాదు. ఎగైన్ మరలా టీడీపీలోకి వెళ్దాం అన్న అతను ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అలా అతను, అతను అల్లుడు మర్రి రాజశేఖర్ వీళ్ళిద్దరు చంద్రబాబు నాయుడు కలిశారు. అయితే చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటండి, సింపుల్ ఒకటే మాట అన్నారు, మేము కలిసింది మా ఇంట్లో వివాహం సంబంధించిన శుభకార్యానికి చంద్రబాబు గారిని ఆహ్వానించడానికే వచ్చున్నాము అని మల్లారెడ్డి మనవరాలు. ఓకే, రాజకీయ పరంగా మేమేం డిస్కస్ చేయమన్నట్టు వాళ్ళు చెప్పుకొచ్చారు. కానీ ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో గెలిచినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ, ప్రజెంట్ బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కానీ ఈయననే కలుస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఎందుకు కలుస్తున్నారు ఒకసారి మీరు ఆలోచించండి. సరైనటువంటి లీడర్ టీడీపీ తరఫున కనుక ఉంటే, పార్టీలో గనక పునర్వైభవం అన్నది తర్వాత అయితే జవసత్వాలు అంటారు కదా, ఆల్మోస్ట్ పడిపోయినట్టే. దాన్ని నెమ్మదిగా పైకి లేపాల. యువకులు ఆల్రెడీ ఉన్నారు కట్టుబడి పార్టీ కోసం, పైన నడిపించగల నాయకులు రావాలి. వాళ్ళు గనక వస్తే I'm sure అండి టీడీపీ పుంజుకోవటం ఖాయం. ఒకవేళ మరల ప్రాంతీయవాదం తీసుకువచ్చి మన కేసీఆర్ హడావుడి చేద్దామని చూస్తే ఈసారి జనాలు ఊగో తూ అంటారు, ఉమ్ముతారు కూడా ఈసారి. ఎందుకు? 10 ఏళ్ళు ముఖ్యమంత్రి కొన్నాడు కేసీఆర్, అయినా సరే ఆయన ఓడించారు. ఎందుకు? ఆయన చేసినటువంటి వాళ్ళ పార్టీ వచ్చేసినటువంటి అరాచకాలు, దారుణాలు, దరిద్రాలు బోల్డ్ అని మాట్లాడితే ఆంధ్ర పేరు చెప్పి వీళ్ళు పబ్బం గడుపు. అరే మొన్నటిగా మొన్న కూడా పాడి కౌశిక్ రెడ్డి అండ్ మిగతా కొంతమంది ఇదే కదా హడావిడి. అరికపూడి గాంధీ కౌశిక్ రెడ్డి మీద ఇష్యూ ఏంటి అసలు? వాళ్ళ పార్టీ పరంగా ఈయనేమో కాంగ్రెస్లో జాయిన్ అయ్యని చెప్పేసి అంటారు గాంధీని. నేను జాయిన్ అవ్వలేరా బాబు అంటాడు. అటు గిదో కంట వేసుకో నేను వేస్తుందా అంటాడు కౌశిక్ రెడ్డి. చివరికి ఏమైంది? ఆంధ్రోడు ఏడకొచ్చి పెత్తనం ఏంటాడు. ఈ ఆంధ్రోళ్ళే బీఆర్ఎస్ పార్టీకి ఇజ్జత్ నిలిపారు హైదరాబాద్ చుట్టుపక్కల, హైదరాబాద్లో. ఈ ఆంధ్రోళ్ళే జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ పార్టీని కాపాడుకున్నారు. సో ఇప్పుడు తెలంగాణలో అందరూ అర్థమైపోయింది, ఇంకొకసారి గనక కేసీఆర్ గనక తెలంగాణ వాదాన్ని ఆంధ్ర అంటూ ప్రాంతీయంగా ఇబ్బందులు గురి చేద్దాం అనుకుంటే అది దరిదాపు రానిదో డిసైడ్ అయిపోయారు ఆల్రెడీ. సో ఇప్పుడు వీడియో ఏంటి సింపుల్గా నేను చెప్పదలుచుకుంది, ఈరోజు తెలంగాణ ఉన్న ప్రజానికం మనకి ఎవరు మేలు చేశారని చూడబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, బీజేపీ జాతీయ పార్టీ, then Telugu Desam party కూడా ఓ రకంగా అలాగే అనుకోవాలి. రెండు రాష్ట్రాల్లో ఉన్నప్పుడు ప్రాంతీయ పార్టీ ఏంటి అసలు? తెలుగుదేశం పార్టీ ఓ రకంగా తెలంగాణ ప్రజానికానికి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, the best వేలో ఆనాడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మంచి చేసుకుంటా పోయారు, డెవలప్మెంట్ చేసుకుంటా పోయారు. అటువంటి పార్టీని ఎందుకు ఓన్ చేసుకోరండి? అండ్ నిలబడే నాయకులు ఇక్కడోళ్ళే కదా, మరి ఇంకేంటి? ఎక్కడో ఉత్తరప్రదేశ్లో బహుజన సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ దాన్ని ఓన్ చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉండే, టీడీపీని ఓన్ చేసుకోరా? కొంతమంది వాంటెడ్గా ఈ బీఆర్ఎస్కి బానిసలు కొంతమంది, అండ్ కొంతమంది చంద్రబాబు నాయుడు పడినటువంటి వాళ్ళు ఇంటలెక్చువల్స్, జర్నలిస్టులు ముసుగులో ఏ మాత్రం టీడీపీ పుంజుకుందని చూసిందంటే కేసీఆర్ నెత్తిన పాలు పోసినట్టే. ఇది ఒక రాతలు, ఆ రకం వీడియోలు, నానా హడావుడు. ఛాన్స్ ఎవడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ని తొక్కిపెట్టి నారతిస్తున్నట్టుగా ఏపీలో ఎలాగైతే వైసీపీని పాత్రను తొక్కాడో పవన్ కళ్యాణ్, ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పైన ఆ రకం తొక్కుతున్నాడు. ఇంకా బయట పడితే కష్టమే. సో ఎనీ టైం పునర్వైభవం ఖాయం తెలంగాణలో టీడీపీకి నాకైతే అనిపిస్తా ఉంది.